Welcome to BNR Properties. Present మనకు కేవలం 41 లక్షలకే ఒక 2 BHK flat అమ్ముతున్నారండి. మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే full cupboards ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. సో ఈ వీడియోకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వీడియోలో మేము క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. ఎంత డిస్టెన్స్లో ఉన్నది మెయిన్ రోడ్డుకు, అలాగే మెట్రోకి ఎంత డిస్టెన్స్లో ఉన్నది అనేది క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత కాల్ చేయండి. అలాగే ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మా వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తామండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దాము. కేవలం 41 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యామండి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇది వచ్చేసి మనకు సిట్అవుట్ ఏరియా అండి ఇది. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూర్చోవడానికి ఇక్కడ సోఫాస్ వేసుకొని సిట్అవుట్ ఏరియా అండి ఇది. మనకి ఇక్కడ నుంచి కూడా ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు చూసుకోవచ్చండి హాల్ ఎంత స్పేసెస్గా ఉంటుందో. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. డే టైంలో అసలు లైట్లు వేసుకునే పనే ఉండదండి, అంత వెంటిలేషన్ ఉంటుంది. ఎందుకంటే మనకు 3 సైడ్ల నుంచి రోడ్డు ఉంటుందండి. ఈస్ట్ సైడ్ నుంచి రోడ్డు ఉంటుంది, సౌత్ సైడ్ నుంచి రోడ్డు ఉంటుంది, ఇటు నార్త్ సైడ్ నుంచి రోడ్డు ఉంటుంది. సో 3 రోడ్లు ఉంటాయి కాబట్టి మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. మనకు హాల్లో 2 విండోస్ ఇచ్చారండి. ఈ విండోస్ వచ్చేసి రోడ్ సైడ్ ఉంటాయి. ఇది టీవీ యూనిట్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్లో మనకు కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. యాక్చువల్ ఇది డబ్బులు చాలా అర్జెంట్ ఉండి ఈ ఫ్లాట్ అమ్ముతున్నారండి. బేసిక్గా ఈ ఓనర్ వచ్చేసి వేరే కొత్త ఫ్లాట్ తీసుకున్నారు. సో ఆ ఫ్లాట్ కట్టడానికి డబ్బులు అవసరం ఉండి సో బెస్ట్ ప్రైస్కే ఇస్తారండి ఈ ఫ్లాటు. మనకు మాస్టర్ బెడ్రూమ్లో మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో ఒక విండో ఇచ్చారు. 1092 SFT కేవలం 41 లక్షలు చెప్తున్నారండి. మెట్రోకు కేవలం మనం ఒక 8 మినిట్స్లో రీచ్ కావచ్చండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు. ఇది వచ్చేసి కిచెన్. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ పక్కన మనకు పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా మనకు సపరేట్గా ఇచ్చారు.
కిచెన్లో కూడా కప్బోర్డ్స్ ఇచ్చారు. కిచెన్ పక్కన మనకు ఒక బాల్కనీ కూడా ఇచ్చారండి. సో ఇది మనకు ఈ బాల్కనీ కూడా మనకు రోడ్ సైడ్ ఉంటుంది. సో మీకు ఒక్కసారి టోటల్గా క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. డబ్బులు అవసరం ఉండి ఈ ఫ్లాట్ అమ్ముతున్నారండి. ప్రైస్ కూడా చెప్పడం 41 లక్షలు చెప్తున్నారు కానీ సో చాలా మంచి ప్రైస్కే ఇస్తారు. సో మనకు ఫ్లాట్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. యాక్చువల్ ఇది సెంట్రల్ రైల్వే ఎంప్లాయీ అండి. సో చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ ఫ్లాటు. ఈ ఫ్లాట్ వచ్చేసి టోటల్గా 1092 SFT ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK flat. Price వచ్చేసి 41 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు 70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి దీనికి. మనకు హైవే వచ్చేసి మనకు జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. మనకు వరంగల్ హైవే ఉంటుంది. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి. బోడుప్పల్ పక్కన మేడిపల్లిలో ఉంటుంది. హైవేకు జస్ట్ 400 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదే 400 మీటర్ డిస్టెన్స్లో మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఇవన్నీ ఫెసిలిటీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్కు. మనకి ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు 24/7 సెక్యూరిటీ, సీసీ కెమెరా, అలాగే car parking, lift facility, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో ప్రైస్ ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ 2 BHK flat అనేది చాలా బాగుంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
అలాగే మన దగ్గర హైదరాబాద్ ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లిలో మెయిన్ రోడ్డుకు దగ్గరలో 24 లక్షల నుండి 30 లక్షల వరకు మన దగ్గర చాలా ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మొబైల్ నెంబర్ వచ్చేసి 9666135222. ఇది మా మొబైల్ నెంబర్ అండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో ఈ ఫ్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము మా వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాము. సో అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. మన దగ్గర తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న జెన్యున్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. విత్ లోన్ ఫెసిలిటీతో అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.